Hi viewers, welcome back to Sasi Engineers Media. ఈ వీడియోలో ఒక గ్రానైట్ గుమ్మానికి ఎంత ఖర్చు అవుతుందో చూద్దాం. ఈ వీడియోలో చూపిస్తున్న గోడ వచ్చేసి 4 అంగుళాలు. ఇది వచ్చేసి మనకి సింగిల్ ఫ్రేమ్ డోర్. ముందుగా డోర్కి వాడిన గ్రానైట్ వచ్చేసి పెరల్ బ్లాక్. ఇది ఒక అడుగు రేట్ వచ్చేసి 120 రూపాయలు. మనకి డోర్ సైజెస్ అన్నీ కలుపుకుని 22 అడుగులు వచ్చింది. ఆ ప్రకారం చూసుకుంటే గ్రానైట్ నిమిత్తం 2640 రూపాయలు ఖర్చు అయింది. వీటికి ఇంకా మార్బుల్ చిప్స్ అండ్ గమ్కి ఒక 500 రూపాయలు ఖర్చు అయింది. ఇంకా గ్రానైట్ని మౌల్డింగ్ చేసి ఫిట్టింగ్ చేసినందుకు, మౌల్డింగ్ అంటే గ్రానైట్ని గ్రైండింగ్ చేసి ఫిట్ చేసినందుకు 2500 రూపాయలు తీసుకున్నారు. ఇలా ఒక 4 అంగుళాల సింగిల్ ఫ్రేమ్ డోర్కి గ్రానైట్ వేయడానికి 5640 రూపాయలు ఖర్చు అయింది. గోడ థిక్నెస్ని బట్టి మళ్ళీ single frame or double frame అన్న దాన్ని బట్టి ఖర్చు అనేది మారుతూ ఉంటుంది. మరిన్ని కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.